దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పైవ వచనము. ఈ హిజ్కియా గీహోను కాలువకు ఎగువను కట్టవేయించి దావీదు పట్టణపు పడమటి వైపునకు దాన్ని తెప్పించెను. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నములయందును వృద్ధి పొందెను. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. అవన్నీ కూడా వృద్ధి పొందాల. దేవుడు హిజ్కియా చేసిన సర్వ ప్రయత్నాలను కూడా వృద్ధి పొందించడం జరిగింది. మోషే కాలంలో మోషే ద్వారా ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి బయటకు తీసుకుని వచ్చినప్పుడు ఎర్ర సముద్రము వద్ద మరి ఫరో తన సైన్యముతో ఇశ్రాయేలీలను తరమటానికి ఒక ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నం విఫలమైపోయింది. అయితే మోషే మాత్రం దేవుని ప్రజలను నడిపించుటలో దేవుని సహాయము కోరి ఇశ్రాయేలీలను విడిపించడానికి మోషే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మోషే చేసిన ప్రయత్నం సఫలమైంది. ఎర్ర సముద్రము పాయలుగా నీళ్లు విభజింపబడి ఆరిన నేలలో దేవుడు ఇశ్రాయేలీయులను నడిపించి మోషే ప్రయత్నించిన ప్రయత్నమును సఫలం చేశారు. ఫరో ప్రయత్నించాడు కానీ విఫలమైపోయాడు. ఈనాడు దేవునిని కలిగి ఉండి మనం ఏ ప్రయత్నం ప్రయత్నించినా సరే అది సఫలమవుతుంది. దేవుని ద్వారా సర్వ ప్రయత్నముల యందును మనము సఫలులమై అభివృద్ధి కలిగి దీవించబడుదుముగాక. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.